Hello guys, welcome back to by Arjun son of Vyjayanthi. So Kalyan Ram గారు హీరో భయ్యా, ఇంకా వైజయంతి అదే విజయశాంతి గారు వచ్చేసి వైజయంతిగా కళ్యాణ్ రామ్ గారు మదర్గా యాక్ట్ చేస్తారు. సో మొత్తానికి అయితే ఈ రోజు అయితే ఈ సినిమా వచ్చేసింది. సినిమా ఎలా ఉందంటే వైజయంతి కాస్త వర్ధంతి అయిందనమాట. ఎస్, ఇంకా ఇలాంటి కథలతో ఎన్ని సినిమాలు మా ముఖాన్ని మింగుతారా? అసలు చెప్పండి, ఎన్ని మింగుతారు? ఇంకా ఇంకా మాకు చూసి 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 అలసిపోయాం. సో ఎలా ఉందిరా సినిమా అంటే బా, క్లైమాక్స్ చూస్తే పప్పా అనేలాగా ఉంది. మొత్తం సినిమా చూస్తే మాత్రం పండ పెట్టాడబ్బా అన్నట్టే ఉంది. సో ఇక క్లుప్తంగా క్లియర్గా మనం మాట్లాడుకుంటే సినిమా గురించి, సో కళ్యాణ్ రామ్ గారికి అండ్ విజయశాంతి గారికి హ్యాండ్స్ చెప్పాలి. మెయిన్గా కళ్యాణ్ రామ్ గారి యాక్టింగ్ క్లైమాక్స్లో పీక్స్ అబ్బా అంతే. సో ఇంకో మెట్టు ఎక్కేశారు అనే రేంజ్లో చేశారనమాట. యాక్టింగ్ మాత్రం ఇరగదీసేశాడు. ఇంకా కథ విషయానికి వచ్చేస్తే mother and son bonding. So వీళ్ళిద్దరికి ఏదో మనస్పర్ధలు చేసి ఒక్క 4-5 ఇయర్స్ దూరం అయిపోతారు. సో అక్కడ నుంచి ఎలా కలిసారు, వీళ్ళు ఎందుకు దూరం అయిపోయారు అనేదే కథ అనమాట. సో మొత్తానికి ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ హాఫ్ ఫుల్లీ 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 పక్క పక్క అదే భయ్య పాత సినిమానే, మనం పాత రొటీనే ఇక్కడ కొట్టారు. సో ఎక్కడ చూసినా మినిమం హై ఇచ్ మూమెంట్స్ ఏవి లేవు. ఫైట్స్ మాత్రం నిజంగా చెప్పాలి చాలా అంటే చాలా బాగున్నాయి. ఫైట్స్ పరంగా చూసుకుంటే అసలు సినిమాలో బాగున్నాయిరా బాగున్నాయి అని అనిపించింది. ఇంకా మెయిన్ హైలైట్ ఏంటంటే బీజిఎం కుమ్మేశాడు మ్యూజిక్ డైరెక్టర్ మాత్రం ఎక్సలెంట్. అదొక్కటే పెద్ద ప్లస్ పాయింట్ ఈ సినిమాకైతే. ఎస్, అండ్ ఇక ఫస్ట్ హాఫ్ చూసుకుంటే అలా అలా వెళ్ళిపోయి యావరేజ్గా నిలుస్తుంది భయ్యా అంతే. ఇంకా చండాలం బాగలేదని చెప్పలేం కానీ యావరేజ్ అయితే పక్కా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఖచ్చితంగా చూడొచ్చు. అండ్ ఇక సెకండ్ హాఫ్ చూసుకుంటే పబ్బా అసలు ఎందుకు తీసాడరా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ సాగుతూ సాగుతూ అసలు మనకి బోర్ కొట్టేస్తుంది అనమాట. ఆ రొటీన్ రొట్ట కథలు చూసి అదే కథ మన మొహాన్ని కొడుతుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. సో మొత్తాన్ని సరే వెళ్తుంది సరే అని చూస్తూ ఉంటే క్లైమాక్స్లో మాత్రం నిలబెట్టేశాడు రా కళ్యాణ్ రామ్ అనిపించింది. నిజంగా తన భుజాల మీద మోహేశాడు సినిమాని. ఆ రేంజ్ పర్ఫార్మెన్స్, ఆ రేంజ్ ట్విస్ట్, మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఇచ్చాడు. సో నిజంగా అక్కడ మాత్రం సినిమా ఓకే రా భయ్ అనిపించింది. సో ఇంక ఓవరాల్ చూస్తే మాత్రం ఆ క్లైమాక్స్ మినహాయించి ఏమీ లేదు భయ్య సినిమా మాత్రం. సో మొత్తానికైతే ఓకే సినిమా. ఈ రొటీన్ రొట్ట ఇవన్నీ పక్కన పెడితే ఓకే, ఒక పక్కా కమర్షియల్ సినిమా చూద్దాం, ఈ రొటీన్ రొట్ట అయినా పర్లేదు మాకే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమా చూడొచ్చు. 100% 100%కి వెళ్ళి చూసేయండి. సో మొత్తాన్ని మాకు కొత్త కథనం కావాలి, కొత్త కథనం ఉండాలి అండ్ కథ కూడా కొత్తగా ఉండాలంటే మూసుకొని ఇంట్లోకి వచ్చేయండి అంతే నా బెస్ట్ సలహా. సో మొత్తానికైతే ఓకే, ఇక సినిమాకి వెళ్ళి చూడొచ్చు అంటే మాత్రం ఖచ్చితంగా చూసేయచ్చు, అందులో డౌట్ లేదు. బోర్ కొట్టకుండా అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడక్కడ బోర్ కొట్టినా కొంచెం హై ఇచ్చే మూమెంట్స్ ఫైట్స్తో వస్తాయి, మనకేం బాధ లేదు. ఇది మయ్యా మొత్తానికైతే రివ్యూ అయితే. మరి మీకేమనిపించింది? చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కళ్యాణ్ రామ్ గారి కోసం అయితే చూసేయచ్చు. అండ్ ఆ లాస్ట్ క్లైమాక్స్ సీన్ కోసం ఖచ్చితంగా చూడొచ్చు, మీరు చూసేయండి. ఇంకా కలిసి సబ్స్క్రైబ్.